హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మా సమ్మర్ ట్రిప్కు ఖర్చు ఎంత వచ్చింది, బడ్జెట్ ఎంత అయింది అనేది చెప్తానన్నా కదా, అందుకోసం అని చెప్పేసి మా ఆయనను కూర్చోబెట్టిన. మనం ఎంత ఖర్చు చేసినాం అన్ని లెక్కలు వేసుకుంటా ఉంటాడు మా ఆయన. అయితే ఏ ట్రిప్ అయినా సామాన్యంగా బయటికి ఊరికి పోయి వచ్చినా ఎక్కడెక్కడ ఎంత ఖర్చు చేసినామని రాసుకుంటాం కదా, అట్లా మా ఆయన మొత్తం ఖర్చు ఎంత అయింది అనేది చెప్పబోతా ఉన్నాడు. అట్లనే మేము పదకొండు రోజులు ట్రిప్ పోయినాం కదా, ఒక్కొక్క రోజులో అసలు ఏమేమి చూసినాము ఏందనేది నేను కూడా ఒక పెద్ద లిస్ట్ పెట్టుకున్నాను అనమాట మీతో షేర్ చేసుకోవడానికి అని చెప్పేసి. మా ఆయన టూర్కు పోయే ముందే ఇగో ఇట్లా లిస్ట్ రాసిండు, టూర్ ముందు రాసుకున్న లిస్ట్ అనమాట.
ఇవన్నీ శ్రీశైలం, అక్కమహాదేవి ఇవన్నీ అంటే ఏమేమి పోవాలి అనుకునేదంతా ఎనిమిది రోజుల ప్లాన్గా లిస్ట్ చేసుకున్నా. తొమ్మిదో నాడు మేము ఇంటికి రావాలన్నట్టు. కానీ ఆ తొమ్మిది రోజుల ప్లాన్ ప్రకారం ప్లాన్ ప్రకారం చేసుకుంటే పదకొండు రోజులు అయింది మొత్తం. ఇక ఖర్చు మాత్రం బాగానే వచ్చింది. మా టూర్కి మొత్తానికి కలిపి డెబ్బై వేల ఖర్చు అయింది. డెబ్బై వేల ఐదు వందల రూపాయలు కరెక్ట్గా, అంటే అంత కలిపి డెబ్బై వేల ఐదు వందల రూపాయలు అయింది మొత్తం ఖర్చు. అది ఏమేమి వెళ్ళినాం, ఎక్కడెక్కడికి వెళ్ళినాం, అంత ఖర్చు ఎక్కడెక్కడ చేసినాం అనేది, అంటే ఎంత ఖర్చు అయింది అని, ఎక్కడెక్కడ అయింది అనేది తెలుస్తుంది. అంటే ఎందుకు అయింది అనేది, ఎక్కడెక్కడ అయింది అనేది పర్టికులర్గా చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే అన్ని కలిపి పదకొండు రోజుల టూర్లో భాగంగా ఎక్కడ పడితే అక్కడ ఫోన్పే కొట్టుడు, లేకుంటే పైసలు తీసిచ్చుడు, అట్లా అయింది కాబట్టి.
అంత ట్రిప్ కలిపి వచ్చిన ఖర్చు అదన్నమాట. ఫస్ట్ అయితే మేము సమ్మర్ ట్రిప్ ఎందుకు వెళ్ళాలనేసి అనుకున్నాము అని అంటే, ఇంకా మా పిల్లలు అయితే ఎప్పటికీ మాతో పాటు ఇంటి దగ్గరనే ఉంటా ఉంటారు కదా. ఎవరైనా పిల్లలు సమ్మర్ రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతూ ఉంటారు. అట్లా వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళు లేరు, నాకు అమ్మ లేదు కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అట్లా పోవడం అనేది ఏమి ఉండదు అనమాట. సరదాగా బయట ఎప్పటికీ ఇల్లు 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 అని చూస్తూనే ఉంటారు కదా, అట్లా సరదాగా బయటికి తీసుకెళ్ళాలనే ఉద్దేశం. అట్లనే అత్తమ్మ మామయ్యని ఇంకా
మా అమ్మ మా అమ్మ నాన్న కూడా ఎక్కడికి వెళ్ళలేరు, అంటే ఎక్కడికి వెళ్ళలేదు అనమాట. ఎక్కడికో ఎప్పుడో ఒకసారి తిరుపతికి, అంటే ఎప్పుడో పది సంవత్సరాల కిందట, ఐదు సంవత్సరాల కిందట అట్లా తిరుపతికి వెళ్ళిళ్ళు అంతే, ఇంకా బయటికి ఎటు వెళ్ళరు. అందుకని చెప్పి అట్లా పుణ్యక్షేత్రాలు సరదాగా తిప్పితే మంచిగా ఉంటుందని చెప్పి ఉద్దేశంగా తీసుకెళ్ళడం జరిగింది. అయితే కాశీకే పోవాలనుకున్నాం, కాశీకి తీసుకుపోవాలనే ఉద్దేశం ఉండే నాకు. మూడు నెలల ముందే టికెట్లు బుక్ చేసుకోవాలి ట్రైన్కి అనమాట. అయితే ట్రైన్ టికెట్లు నేను ఎంత ట్రై చేసినా కానీ వీలు కాలేదు. వీలు కాకపోయేసరికి కాశీకి వద్దులే, తర్వాత నెక్స్ట్ ఇయర్ చూసుకోవచ్చు కాశీకి, నెక్స్ట్ ఇయర్ లేకుంటే తర్వాత వాళ్ళ వీలున్నప్పుడు చూసుకోవచ్చు.
అని కార్లోనే వెళ్ళాలనేసి అనుకున్నాం.
అయితే కార్లోనే వెళ్ళాలనుకున్నాం. అయితే మా అమ్మ వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళాలనుకున్నా కూడా ఇది కూడా ఎందుకంటే ఈ నడు నడిచినప్పుడే, అంటే కొంచెం ప్రాణం చేతనైనప్పుడే అటు ఇటు తిప్పాలి, మళ్ళీ తర్వాత ఎప్పుడు తిప్పలేం కదా, ఎప్పుడైనా ఇబ్బంది అని చెప్పి ఉద్దేశంగా ఇప్పుడు తీసుకెళ్ళడం జరిగింది అనమాట. ఇక ఫ్యూచర్లో వాళ్ళ తర్వాత ఏజ్ మీద పడుతున్న కొద్దీ ఎటు రాలేరు, ఎటు వెళ్ళలేరు. అందుకని చెప్పి ఇప్పుడు ఎటు వెళ్ళినా కార్లో కూర్చుంటారు, కాసేపు కూర్చుంటారు, కాసేపు నడుస్తారు అట్లా అని చెప్పి ఉద్దేశంగా ఒక పది రోజులు రెస్ట్. వాళ్ళు కూడా ఎప్పటికీ పనులు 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 పనులే జీవితం లాగా ఉంటారు అనమాట. అందుకని చెప్పి మా అమ్మ నాన్న కూడా తీసుకెళ్తే మంచిగా ఉంటుందనే ఉద్దేశంగా వాళ్ళని కూడా తీసుకెళ్ళడం జరిగింది అనమాట.
నేను కూడా ఎప్పుడు టూర్లు చూసింది లేదు, అంటే ఎటు బయటకు పోయింది లేదు. నాకు ఆ సంగారెడ్డి జోగిపేట అదే ప్రపంచం, బయట అసలు టూర్లు తిప్పడం అనేది తెలియదు. మా ఆయనతోనే ఇంకా మా ఆయన దగ్గరికి వచ్చినాకనే నేను అన్ని తిరిగి చూస్తూ ఉన్నా. ఇక ఆ సమ్మర్ వచ్చిందంటే చాలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది అన్న రోజు వచ్చేది తప్పితే మళ్ళీ మొత్తం సమ్మర్ అంటే చాలు మాకు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే గడిపేది అనమాట. అట్లా పిల్లలకి ఎంజాయ్మెంట్ ఉండాలి, అత్తమ్మ మామయ్యకి కూడా అన్ని తిరిగి చూపెట్టాలనేసి మా ఆయన ఈ సమ్మర్ ట్రిప్ అనేది ప్లాన్ చేసిండు. అట్లా లిస్ట్ రాసుకున్నాడు అనమాట. మా ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే చాలు ఇంత టైమింగ్, ఇంత బడ్జెట్, ఇంత ఖర్చు అని షెడ్యూల్ అంతా వేసేసుకుంటాడు అనమాట. ఈ రోజు ఈ రోజులలో ఇక్కడ ఇక్కడ ఉండాలి, ఇవి ఇవి చూడాలి అని మొత్తం అట్లా లిస్ట్ రాసుకున్నాడు అనమాట. ఎటు అయినా టైం వేస్ట్ చేయడు, మనీ కూడా వేస్ట్ చేయడు.
ఆల్మోస్ట్ ఒక్కొక్క రూపాయి కొంచెం ఎక్కువనే రాసుకుంటా. టిఫిన్కి ఈరోజు టిఫిన్, ఈరోజు లంచ్, ఈరోజు డిన్నర్ అని చెప్పి ఇట్లా మొత్తం ప్లాన్స్ చేసుకున్నాను అనమాట. ఏ రోజు ఎక్కడ ఉండాలి, ఏ రోజు ఎక్కడికి పోవాలని. కానీ
ఎప్పుడైనా బడ్జెట్ కొంచెం ఎక్కువనే పెట్టుకుంటాడు, ఎందుకంటే అడిగి పోయినాక మళ్ళీ గిచ్చి గిచ్చి అట్లా ఉండద్దు కదా, ఇక ట్రిప్ అనగానే ఎంజాయ్ చేయాలి కదా, అందుకోసం కొంచెం బడ్జెట్ ఎక్కువనే వేసుకుంటాడు అనమాట ఎప్పుడైనా. ఇక అక్కడ రేట్లు ఎట్లుంటాయో తెలియదు, మళ్ళీ మనం కార్లో పోతాం పెట్రోల్ కానీ అట్లా కొంచెం బడ్జెట్ బాగా ఎక్కువనే పెట్టుకున్నాడు.
ఎనిమిది రోజులకి నేను లక్ష రూపాయలు వేసుకున్నా, లక్ష రూపాయల బడ్జెట్ వేసుకున్నా, కానీ నాకు డెబ్బై వేలే ఖర్చు వచ్చింది. కొంచెం
కాకపోతే నేను లాస్ట్కి మళ్ళీ అదే లక్ష రూపాయలు చేసిన.
మళ్ళీ లక్ష రూపాయలు ఏది రోడ్ మైక్ ఖరాబ్ చేసింది. ఆ టూర్లో మీరు వీడియోలలో చూసి ఉంటారు, రోడ్ మైక్ ఖరాబ్ చేసి మళ్ళీ రోడ్ మైక్ కొనాల్సి వచ్చింది. అదొకటి మళ్ళీ లక్ష రూపాయలకి ఆడికి ఆడికి అయిపోయింది అనమాట.
ఆడికాడికి అయిపోయింది. అంటే మా ఆయన మైండ్లో అనుకున్నాడు కదా, ఒక సుమారు లక్ష రూపాయలు అవుతుంది కావచ్చు అని అనుకున్నాడు కదా, దాన్ని ఫుల్ఫిల్ చేసిన అన్నట్టు.
అయితే
కాకపోతే మస్తు బాధ అనిపించింది. మేము బీచ్ పోయినప్పుడు రోడ్ మీద కింద పడ్డ విషయం మీరు చూసే ఉంటారు కదా, లైన్గా మేము ఎటెటు పోయినాం ఏందనేది సపరేట్గా వ్లాగ్స్లో ప్రతి ఒక్కటి వీడియో షేర్ చేసుకుంటూనే వచ్చినాం,
వీడియో వస్తుంటుంది, తప్పకుండా చూడండి. ఇక లేట్ అవుతుంది వీడియో, మేము ఎక్కడికెక్కడికి వెళ్ళినాం, ఏమేం ఏమేమి దర్శించుకున్నాం అనేది తొందరగా వర్షి చెప్తుంది.
చూసినాం అనేది చెప్ చెప్తా. ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు ఇక్కడ నుంచి శ్రీశైలం ప్రయాణం చేసినాము. నాలుగు వందల పది కిలోమీటర్లు పొద్దు పొద్దున్నే బయలుదేరినాము. నైట్ అక్కడ చేరుకునే వరకు చీకటి అయితే మనల్ని లోపలికి అలో చేయరు. రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల వరకే మనం అక్కడ ఉండాలన్నమాట. ఎనిమిది గంటల వరకు మనం దారిలో ఉంటే
ఆరు గంటల వరకే ఆరు గంటల వరకే మనము నల్లమల అడవుల వరకు అంటే స్టార్టింగ్ వరకు చేరుకుంటే లోపలికి వెళ్ళొచ్చు. ఆరు దాటిందంటే మన లోపలికి వెళ్ళనివ్వరు కాబట్టి, అంటే శ్రీశైలం లోపలికి వెళ్ళనివ్వరు, ఆ గేట్ దగ్గరనే ఆపేస్తారు. అంటే మనం ఒక ఎనభై కిలోమీటర్ల దూరంలోనే ఉండ ఉండాల్సి వస్తుంది అనమాట.
ఆపేస్తారు, ఉండాల్సి వస్తుంది.
అందుకని చెప్పి ముందే మేము బయలుదేరినాము.
ఆరు గంటలకి ఆరు గంటలకి బయలుదేరిపోయినాము.
ఇక్కడ నుంచి పొద్దున ఆరు గంటలకి బయలుదేరిపోయినాము. అక్కడ చేరుకునే వరకు మాకు మూడు అట్లా అయింది, అంతే, రెండు మూడు అయింది. దాని తర్వాత మళ్ళీ దేవుణ్ణి దర్శించుకున్నాము. దాని తర్వాత మాకు ఖాళీ ప్లేస్, ఖాళీ సమయం కూడా వచ్చింది. ఆ రూమ్ తీసుకున్నాము, చూడవలసిన ప్రదేశాలు చూసుకున్నాము.
అక్కడ చూడవలసిన ప్రదేశాలు చూసుకున్నాము.
పద్మశాలి భవన్లో రూమ్ తీసుకున్నాము శ్రీశైలం వెళ్ళిన తర్వాత.
అక్కడ సింగిల్ రూమ్ కి ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేసిండ్రు. ఇంకా డబల్ రూమ్ కి ఏమో
బయట రూమ్ బయట బయట రూమ్స్ తీసుకుంటే పదకొండు పన్నెండు వందలు ఉంటుంది అంతే. అంటే నలుగురు కలిపి, అంటే మేము మొత్తం ప్రయాణించింది మా అమ్మ, నాన్న, నేను, వర్షి, ఇంకా ఇద్దరు పిల్లలు, ఆరుగురం అనమాట.
ఆరుగురం.
ఆరుగురికి ఇట్లా సింగిల్ రూమ్ తీసుకున్నాం అనమాట. అయితే వేరే కాడ తీసుకుంటే పదకొండు పన్నెండు వందలు అవుతుంది. అంటే వేరే గంగా సదన్, గౌరీ సదన్ అట్లా తీసుకుంటే పదకొండు పన్నెండు వందలు అవుతుంది. అక్కడ కూడా రూమ్లు ఎప్పటికీ దొరుకుతూనే ఉంటాయి, ఎక్కడైనా రూములు దొరుకుతున్నాయి, ఈజీగానే దొరికినాయి. ఎంత ఎండాకాలం మస్తు బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ రూములు అయితే మంచిగానే దొరికినాయి, ప్రాబ్లం ఏం లేదు.
ఇంకా డబల్ రూమ్కి ఏమో ఎనిమిది వందలు ఛార్జ్ చేసిండ్రు. అవి రెండు రూమ్లు వచ్చినాయి కదా బాబా.
రెండు రూమ్లు వచ్చినాయి. రెండవ రోజు ఫస్ట్ రోజు సింగిల్ రూమ్ తీసుకున్నాం, బాగా హీట్ అనిపించింది. అందరు ఒక దగ్గరనే పడుకున్నాడు, కింద పడుకున్నాడు ఇట్లా చేయబట్టి అందరు దగ్గర దగ్గరనే పడుకున్నాడు కాబట్టి అంత హీట్ అనిపించింది బాగా. రూమ్ చిన్నగా ఉండు హీట్ అనిపించింది. దాని తర్వాత డబుల్ రూమ్ తీసుకున్నాము, ఆడ మంచిగానే ఉండే. ఏసీ రూమ్లు తీసుకోవాలని ప్రయత్నించినాము. ఏసీ రూమ్కి అయితే పదకొండు వందలు ఏమో పన్నెండు వందలు ఉంది. ఏసీ రూమ్ తీసుకోవాలని ప్రయత్నించినాం కానీ అది దొరకలేదు అసలు. ఎండాకాలం వల్ల ఏసీ రూమ్లు అయితే కొంచెం
బుక్ అయి ఉన్నాయి అన్నమాట, ఆల్రెడీ ఉన్నారు అందులో.
దానిలో దొరకలేదు. అంటే బయటికి వెళ్తే దొరికేటి, మళ్ళీ గంగా సదన్ గౌరీ సదన్ సైడ్ వెళ్తే ఇంకా వేరే వేరే మనం ట్రై చేస్తే దొరికేటి బయట.
కానీ పద్మశాలి భవన్లో దొరకలేదు. కాకపోతే మాకు మంచిగా అనిపించింది, ఎందుకంటే ఫుడ్ అక్కడనే అన్నదాన సత్రం ఉందన్నమాట పద్మశాలి భవన్లోనే, అక్కడనే తిన్నాము. ఫుడ్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉండే. ఇంకా మేము అక్కడ మొత్తం తిరిగి చూసినాం అనమాట. శిఖరం, సాక్షి గణపతి, అటకేశ్వరం, పాలధార, పంచదార, మల్లమ్మ కన్నీరు అని, శివాజీ స్ఫూర్తి కేంద్రం అయితే మాకైతే మస్తు నచ్చింది. శివాజీ స్ఫూర్తి కేంద్రం అని మస్తు పెద్ద ప్లేస్లో మస్తు విశాలంగా ఉన్నది. ఇంకా ట్రైబల్ మ్యూజియం, బసవవనం, అక్కడ మొత్తం ఒక లిస్ట్ పెట్టుకుంటే ఒక ఇరవై, మా ఆయన అయితే ఒక ఇరవై ఇరవై ఒకటి పెట్టిండు. అందులో మేము పదమూడు పుణ్యక్షేత్రాలు చూసినాము. అట్లనే మేము మిస్ అయింది ఏంటంటే ఇష్టకామేశ్వరి దేవి మిస్ అయినాము, అక్క మహాదేవి అయితే పోయినాము. అట్లా మాకు రెండు రోజుల సమయం శ్రీశైలంలో పట్టిందనమాట. దర్శనం చేసుకున్నాము, రూమ్ తీసుకున్నాము, అక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ చూసినాము. మా ఆయన మూడు రోజులు అనుకున్నాడు, కాకపోతే రెండు రోజులలోనే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఎందుకంటే అక్క మహాదేవికి ఒక రోజంతా పడుతుంది అనేసి మా ఆయన అనుకున్నాడు. కాకపోతే అక్క మహాదేవి ఏమైందంటే పొద్దు పొద్దున్నే రోప్వే దగ్గరికి పోయి మేము టికెట్ బుక్ చేసుకున్నాము. టికెట్ బుక్ చేసుకున్న తర్వాత బోట్లో ప్రయాణించడానికి పెద్దవాళ్ళకైతే ఆరు వందల యాభై, చిన్నపిల్లలకైతే ఐదు వందల యాభై తీసుకుంటా ఉన్నారు. అదైతే మధ్యాహ్నం వరకే కంప్లీట్ అయిపోయింది అనమాట. మధ్యాహ్నం అయిందా బాబు? మూడు అయిందా మనం వచ్చేసరికి?
అంతే, రెండున్నర రెండున్నర అవుతుంది. రెండున్నరకి మనము మళ్ళీ వచ్చేస్తాం, రూమ్కి వచ్చేస్తాము.
రెండున్నర అయింది వచ్చే. అయితే రోజంతా అవుతుంది అనుకున్నాం కదా, టైం అంతా మిగిలిందనమాట. మిగతా చూడవలసిన ప్రదేశాలన్నీ కంప్లీట్ చేసుకున్నాము. రెండు రోజుల్లో మొత్తం శ్రీశైలం అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట.
శ్రీశైలం మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం తొందర తొందరనే, అంటే ఎక్కడికి పోయినా లేట్ చేయకుండా మేము ఫస్ట్ రోజు వెళ్ళిన తర్వాత కూడా మేము కొన్ని కంప్లీట్ చేసుకున్నాం ఫస్ట్.
ఫస్ట్ రోజు కూడా అంటే నైట్లో దర్శనం తొందరగా అవుతుంది కదా అని చెప్పేసి మేము మల్లికార్జున స్వామి దర్శనం నైట్లో చేసుకున్నాం అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం, ఒక అర్ధ గంట గంటలో మాకు దర్శనం అయిపోయింది అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే లైన్లో ఉండాల్సి వస్తుంది కదా అని చెప్పేసి మధ్యాహ్నం అవన్నీ చూడవలసిన ప్రదేశాలు కొన్ని విజిట్ చేసుకునేవి ఒక నాలుగైదు విజిట్ చేసేసుకున్నాము. తర్వాత దర్శనం చేసుకున్నాం అనమాట. అట్లా రెండు రోజులలో ఇవి ఇవి చేసినాము శ్రీశైలంలో. తర్వాత రెండో రోజు
తర్వాత మూడో రోజు అంటే రెండో రోజు అక్కమాదేవి, రెండో రోజు అక్కమాదేవి గుహలకు వెళ్ళినాం.
మూడో రోజు అక్క మహాదేవి గుహలకు పోయినాం.
మంచి అనిపించింది. అక్క మహాదేవి గుహ గుహలకు వెళ్తే మొత్తం మూడు గంటల ప్రయాణం, మూడు మూడు గంటల ప్రయాణం అనమాట. పోను గంట, రాను గంట, అక్కడ గంట, అక్కడ గంట సేపు లింగాన్ని దర్శించుకున్నాం అక్కమాదేవి దగ్గర. చాలా మంచి అనిపించింది.
మంచిగా అనిపించింది.
ఆ గుహలోకి వెళ్ళి చూడడము, ఆ దేవుణ్ణి దర్శించుకోవడము. అక్కడ ఒక అమ్మ అక్కమాదేవికి పూజ చేస్తూ ఉన్నది. ఆ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె అంటే అర్చకురాలు రాళ్ళలాగా ఉన్నదనమాట.
అట్లా అక్కడికి వెళ్ళి చూడడం అదంతా మంచి అనిపించింది, దర్శనం చేసుకోవడము.
మళ్ళా అయితే రోప్వే రోప్వే ఒకవేళ అవైలబుల్ ఉంటే మనం ఏడు వందల మెట్లు దిగాల్సిన అవసరం ఉండదు. కాకపోతే మేము పోయినప్పుడు రోప్వే అవైలబుల్లో లేదు కాబట్టి మేము ఏడు వందల మెట్లు దిగినాం అనమాట కిందికి. ఏదైతే బోట్ ఎక్కడానికి అక్కమాదేవి చూడడానికి బోటు దగ్గరికి ఏడు వందల మెట్లు దిగినాం పాతాళగంగా. ఇంకా వచ్చేటప్పుడు ఆటో మాట్లాడుకొని వచ్చినాం అనమాట. ఒకవేళ ఆటోకు డబ్బులు పోతామని అనుకుంటే ఆటోలోనే వెళ్ళవచ్చు, ఆటోలోనే రావచ్చు. నూట యాభై అట్లా తీసుకుంటా ఉన్నారు మనిషికి. అది
రాంగా అంటే వచ్చేటప్పుడు అయితే మాకైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. పోయేటప్పుడు పోయేటప్పుడు అడిగితే నూట యాభై, మనిషికి నూట యాభై అన్నారు.
కొంచెం బేరం ఆడినాం అన్నట్టు.
మనిషి నూట యాభై ఎందుకు పెట్టడానికి మేము మెట్లు దిగెళ్ళినాము. అంటే ఏడు వందల మెట్లు దిగాలి, అది కొంచెం రిస్కీ, బాగా పెద్దవాళ్ళు ఉంటే బాగా రిస్కీ అనిపిస్తుంది.
పెద్దవాళ్ళు ఉంటే మాత్రం
మా అంటే మనలాంటి వాళ్ళకే ఇప్పుడు నాకే కొంచెం కాళ్ళు వణికినట్టు అయింది ఏడు వందల మెట్లు దిగేసరికి
అవును, ఏడు వందల మెట్లు దిగేసరికి మొత్తం కాళ్ళు వాళ్ళకి అయ్యో ఎందుకు వచ్చినావు, అదే వంద రూపాయలు పెట్టి ఆటోలో పోతే బాగుండు అన్నట్టు అనిపించింది మాకు.
అనిపించింది.
అది రెండు రోజులు హ్యాపీగా శ్రీశైలంలో కంప్లీట్ చేసుకున్నాము. ఒకవేళ ఓన్లీ శ్రీశైలంలో పెట్టుకున్న వాళ్ళు మూడు నాలుగు రోజులు కూడా అక్కడ ఉండి సరదాగా ఎంజాయ్గా, అంటే తొందర తొందరగా చూడకుండా ఎంజాయ్గా చూస్తూ టైం కూడా స్పెండ్ చేయొచ్చు కదా బాబా. ఇంకా ఇష్టకామేశ్వరికి ఒక రోజు, ఇంకా సుమోలో వెళ్ళాలట అక్కడికి ఇష్టకామేశ్వరి, అందుకని మేము ఇంకా ఒక రోజు టైం అక్కడనే గడిచిపోతుంది.
అవును,
ఇక అత్తమ్మ వాళ్ళు కూడా మళ్ళీ ఇబ్బంది.
జీబ్లో అక్కడ జీబ్లో ప్రయాణించాలి.
జీబు
అక్కడికి వెళ్ళిన తర్వాత మన కార్లో ఇష్టకామేశ్వరి ఆ గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం జీబ్లో ప్రయాణించాలట. ఇక అక్కడికి మళ్ళీ టైం పడుతుంది అని చెప్పి మేము వెళ్ళలేదు.
ఆహా
దాని తర్వాత నెక్స్ట్ తీసుకున్న నెక్స్ట్ మూడో రోజు మేము మహానంది మహానంది అక్కడ నుండి ఒక నూట యాభై దాకా రెండు వందల
వెళ్ళలేదు. మూడో రోజు శ్రీశైలం నుంచి మహానందికి ఇంకా లొకేషన్ పెట్టుకుంటా ఉన్నాం. ఎప్పుడైనా Srisailam my location to Mahanandi అని ఇట్లా పెట్టుకున్నాము. దారిలో అంతా ఘాట్ రోడ్స్, శ్రీశైలంకి వెళ్ళడానికి ఏవైతే ఘాట్ రోడ్లు దాటినామో ఆ ఘాట్ రోడ్లో మళ్ళీ మహానందికి వెళ్ళేటప్పుడు మొత్తం ఘాట్ రోడ్లే, మొత్తం ఘాట్ రోడ్లే కదా బాబా.
అవును, నాకు మంచి అనిపించింది.
నడుపుడు ఎట్లా అనిపించింది అసలు నీకైతే?
ఇదివరకు ఇక్కడికి వస్తున్నప్పుడు ఎప్పుడైనా అంటే ఆ నల్లమల అడవులకి మనం వస్తున్నప్పుడు ఎప్పుడైనా ఫాస్టాగ్ పనిచేయపోయేది. ఇప్పుడు ఫాస్టాగ్ అంతటా ఫాస్టాగ్ అవైలబిలిటీ ఉంది, ఎక్కడ డబ్బులు తీయాల్సిన అవసరం లేదు.
అంతటా ఫాస్ట్గా అవసరం లేదు. మహానందిలోకి పోయిన తర్వాత మంచిగా పెద్ద మహానంది, మాకు పార్క్లో మహానంది ఎంటర్ అయింది. తర్వాత దేవుని దగ్గరికి పోయినాము. దేవుని దగ్గర అయితే మంచి స్పెషల్ అనిపించింది ఏంటంటే కోనేరులో వాటర్ ఎంత స్వచ్ఛంగా నీట్గా ఉన్నాయి, కింద రాళ్ళు కూడా కనబడతాయి.
ఎవరైనా ఎవరైనా స్నానం చేసుకోవచ్చు. ఆ కోనేరులో ఇప్పటికీ దిగనిస్తులా లేదా అంటే నేను ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళినా అప్పుడు అందరూ దిగి స్నానాలు స్నానాలు చేసేది, మళ్ళీ ఇప్పుడు దిగనిస్తులా లేదా అనుకున్నా. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే చిన్నవి రెండు కోనేరులు ఉంటాయి, ఇటు సైడ్ ఇటు సైడ్. ఆ కోనేరుల తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళినాం. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనకి అక్కడ పెద్ద కోనేరులో కూడా అంటే మహా నంది నోట్లో నుండి వాటర్ వచ్చే కాడ కూడా మనల్ని స్నానాలు చేస్తూ అంటే చేయనిస్తున్నారు అనమాట. అక్కడ ఉన్న లింగాలకి మొక్కి దండం పెట్టి మంచిగా అక్కడ స్నానాలు చాలాసేపు ఆ నీళ్ళలో చాలాసేపు ఆడుకొని మళ్ళీ బయలుదేరి వచ్చేసినాం. బయలుదేరి వచ్చి ఆ పంచలింగాలు ఆ దర్శనం అక్కడ పన్నెండున్నరకి టోకెన్లు ఇస్తారు.
అక్కడ పంచలింగాలు ఉండే, పంచలింగాల మీద వాటర్ పోసి అభిషేకం చేసి మంచిగా మొక్కి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం.
అది తిండి టోకెన్లు, ఫుడ్కి టోకెన్లు ఇస్తారు. ఆ టోకెన్స్ కూడా మా డాడీ తీసుకోవడం జరిగింది.
ఎక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర టోకెన్స్ ఇచ్చేళ్ళు పన్నెండున్నరకి. ఆ టోకెన్స్ తీసుకొని మేము అన్నదాన సత్రం పోయి అన్న అన్నం కూడా అక్కడ తిన్నాం మహానందిలో.
తిన్నాం. ఎక్కడైనా పుణ్యక్షేత్రాల దగ్గర ఖచ్చితంగా అన్నప్రసాదం ఉంటా ఉన్నది. మేము ఆల్మోస్ట్ దొరికినప్పుడల్లా అన్నప్రసాదం తినడానికే ప్రయత్నించినాము. ఇంకా దొరకక టైం లేక అట్లా ఎట్లా ఉన్నప్పుడు మాత్రమే బయట తిన్నాము.
బయట తినడానికి
మిగతా అంతా అన్నప్రసాదం దగ్గర నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అట్లా నిజంగా టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నాం. మా తిండి పోటీల మహిమ వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నాము. ప్లస్ ఫుడ్ కూడా మంచిగా అనిపించింది మాకు. తర్వాత మహా మహానంది నుంచి బ్రహ్మం గారి మఠము, మా ఆయనకు చాలా ఇష్టం అనమాట బ్రహ్మం గారి మఠం చూడాలి, ఆయన జీవ సమాధి చూడాలనేసి అట్లా అనుకున్నాము.
బ్రహ్మంగారి మఠము.
అందులో భాగంగానే లిస్ట్ పెట్టు
ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పిన మాటలు అన్ని జరుగుతున్నాయి. బ్రహ్మంగారి అంటే ఏదైనా చెప్పినట్టు జరుగుతున్నాయి అనే మూమెంట్లో ఇట్లా ఎప్పటికీ చిన్నప్పటి నుండి బ్రహ్మంగారి మాటలే వింటూ వస్తున్నాం, బ్రహ్మంగారి జాడలనే నడుస్తున్నాం అనే ఫీల్ నాకు ఉంటుంది అనమాట. అందుకని ఒకసారి చూడాలి, బ్రహ్మంగారి మఠం చూడాలి అని అనుకున్నా.
అక్కడికి మేము పోయేసరికి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం జాతర అంటే పెద్ద జాతర జరుగుతూ ఉన్నాయి.
బ్రహ్మోత్సవాలు, బ్రహ్మంగారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అప్పుడు పెద్ద జాతర లాగా ఉంది. ఆ జాతర అంత జాతర నుండి వన్ కిలోమీటర్ అంటే మేము అనుకున్న టైం అక్కడ ఘోరంగా లాస్ అయినాం అన్నట్టు.
అవును,
వేరే దూరంగా కారు పెట్టి మళ్ళీ అక్కడ నడుచుకుంటూ పోవాల్సి వచ్చింది.
నడుచుకుంటూ వెళ్ళినాము. నా చెప్పులు కూడా పోయినాయి ఆ జాతరలో, చెప్పులు కూడా పెట్టుకున్నా.
అందులో
అదే ఇంకా బ్రహ్మంగారి మఠం నుంచి డైరెక్ట్ నెల్లూరు ప్రయాణం చేసినాము. మొత్తం నైట్ అయిపోయింది అనమాట. మా ఎస్టిమేషన్స్ అంతా తారుమారు అయిపోయినాయి. మేము ఎప్పుడైనా బాగా కార్లో జర్నీ కొంచెం కార్ నడపడం అంతా కష్టమే ఉంటుంది, కానీ బాగా ముఖ్యంగా అదే పెట్టుకున్నాడు అనమాట. పగలంతా డ్రైవ్ చేయాలి, నైట్ అయ్యేసరికి రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకోవాలి అనేసి అనుకున్నాడు. కాకపోతే అది ఇక్కడ వీలు కాలేదు, నైట్లో ప్రయాణం చేయాల్సి వచ్చింది నెల్లూరుకి.
మేము లెవెన్కి నెల్లూరుకి లెవెన్కి చేరుకున్నాం. టెన్ థర్టీ క్వార్టర్ టు లెవెన్కి ఏమో చేరుకున్నాం నెల్లూరుకి. అంత రిస్కీగా చేయాల్సి వచ్చింది. అంటే నైట్లో ప్రయాణం అంటే నాకు అసలు నచ్చదు.
చేయాల్సి వచ్చింది.
ఎందుకంటే మనం కారు పట్టుకొని ఏదో ఎక్కడనో వేరే దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనం వేరే లైటింగ్లో దమన ఏదైనా ఎఫెక్ట్ కావచ్చు, ఏదైనా చిన్న రాకచ్చు, దమన ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఆ దారులు మనకు తెలివై. అందుకని చెప్పి మనం కొంచెం ఎలుగెలుగు ఉండగానే, లేకుంటే ఒక సెవెన్ అయ్యే వరకు మనం ఒక రూమ్కి చేరుకుంటే, మనం తీసుకున్న రూమ్కి చేరుకుంటే మనకు ప్రాబ్లం అనిపించేది. లేకుంటే ఎక్కడ తిరుగుతామో ఏం తిరుగుతామో ఎక్కడికి పోతామో మనకు అర్థం కాదు కదా అనే ఉద్దేశం నాకు ఉంటుంది అన్నట్టు. కానీ ఆ రోజు బాగా లేట్ అయింది. బ్రహ్మంగారి మఠం దగ్గర లేట్ కావడం వల్ల నా ఎస్టిమేషన్ కొంచెం దెబ్బ కొట్టింది. దెబ్బ కొట్టి కొంచెం లేట్గా వెళ్ళడం జరిగింది.
అక్కడ జీవ సమాధి మంచిగా అనిపించింది, అదంతా చూడడం అంతా బాగుంది.
మంచి అనిపించింది. ఇక మా అజయ్ రూమ్ బుక్ చేసిండు ఆ రోజు నెల్లూరులో. నెల్లూరులో రూమ్కి ఎంత పడ్డది?
రెండు రూమ్లకు కలిపి అంటే రెండు రోజులకు ఐదు వేల ఒక వంద యాభై.
రెండు రోజులు రెండు రోజులు నెల్లూరులో రెండు రోజులు రూమ్ బుక్ చేసుకున్నాం. ఒక రోజు నైట్, మళ్ళీ రెండో రోజు కూడా నైట్. ఎందుకంటే
మేము చేరుకున్నాం కదా ఆ రోజు నైట్. మళ్ళీ నెక్స్ట్ డే బీచ్ చూడడానికి పోయినాం అనమాట నెల్లూరులో.
నెల్లూరు నుండి నెల్లూరు నుండి మైపాడు బీచ్ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం మంచిగా బీచ్ చూడడానికి వెళ్ళి అక్కడ సరదాగా ఎంజాయ్ చేయడం జరిగింది అన్నట్టు.
మళ్ళీ వచ్చి అక్కడే స్టే చేయాలని చెప్పేసి రెండు రోజులు తీసుకున్నాం. ఏసీ రూమ్కి పడ్డది అనమాట ఐదు వేల ఒక వంద యాభై. నేను రూమ్ టూర్లు కూడా చేసిన. ఎప్పుడన్నా ఎక్కడికైనా పోయినప్పుడు రూమ్ ఎట్లుంటా ఉన్నది, ఎంత ఎంత ప్రైస్లో అవైలబుల్లో ఉంటుందని చెప్పేసి ఎక్కడిదక్కడ ఎక్కడ రూమ్ తీసుకున్నా నేనైతే రూమ్ టూర్లు కూడా చేసిన. అవన్నీ మీరు చూసిర్రు అనేసి అనుకుంటా ఉన్నా. ఇంకా నెల్లూరు నుంచి మైపాడ్ బీచ్ వెళ్ళాలనేసి అనుకున్నాం. అక్కడ మైపాడ్ బీచ్ బాగా ఫేమస్. ఇంకా ఫుడ్ అయితే మా ఆయన మంచిగా వీర లెవెల్ ఎంజాయ్ చేసిండు. మా ఆయనకు ఫిష్ ఫ్రై అంటే బాగా ఇష్టం, అది బీచ్ల దగ్గర కదా, ఫ్రెష్ ఫిష్ తిన్నాడు.
ఫిష్ తిన్నా అన్ని తిన్నా కొంచెం అంతా అయిపోయింది. ఎంజాయ్.
రీజనబుల్ ప్రైస్కే వచ్చినాయి మళ్ళా.
యాభై రూపాయలు ఫిష్, యాభై రూపాయలకే మంచిగా కాల్చి ఏం చేస్తారు, మస్తు అనిపించింది.
అవును
ఇక జస్ట్ ఇక మస్తు ఎంజాయ్ చేస్తున్నా ఎంజాయ్ చేస్తున్నా అనే మూమెంట్లో వర్షి బ్యాగ్ తీసి నీళ్ళలో పడేసింది. మిస్టేక్లు అడ్డం పడ్డది పాపం, పడేయాలని కాదు. అయితే బీచ్లో
అవును, అత్తమ్మ మామయ్య వాళ్ళు లోపలికి వెళ్తున్నారు. అయితే ఆ వీడియోలో ఆ వీడియో మంచిది వస్తుంది, నేను వాళ్ళు చూసేసరికి కొంచెం మంచిగా వస్తలేదని ఇంకా ముందుకు పోయినా నీళ్ళల్లో.
వాళ్ళని వీడియో వాళ్ళ వాళ్ళ వీడియో తీయాలనే ఉద్దేశంగా లోపలికి పోయి కథ మిస్టేక్లో అడ్డం పడ్డది. ఆ మొత్తం సెల్లులు అంటే ఐదు సెల్లులు దానిలో ఐదు ఫోన్లు బ్యాగులనే ఉన్నాయి. ఆ బ్యాగులో మొత్తం నీళ్లు నిండిపోయినాయి. ఇక అట్నే రోడ్డు మీద ఖరాబ్ అయింది, అంత ఆమం అయిపోయింది. అది ఇక అదొకటే మంచి విషయం కాదు.
ఏడుపు ఆ టూర్ మొత్తంలో ఇక అసలు ఏడుపు ఒక్కటే తక్కువ. కానీ పాపం మా ఆయన నన్ను ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు. ఇక ట్రిప్కి వచ్చినాం కదా ఓకేలే, నీకేం కాలేదు, అదొక అది ఇంకా మంచిది, వస్తువు అయితే కొనుక్కోవచ్చు, ఇంకా నీకేమన్నా అయితే ఇంకా ఇంకెక్కువ బాధ అనిపించేది, ఆ లైట్ అని చెప్పేసి అప్పటికప్పుడు నన్ను కాంప్రమైజ్ చేసి.
ఇక
తర్వాత నెల్లూరు నుంచి తిరుపతికి ప్రయాణమైనాము. దారిలో వరదయ్యపాలెం గోల్డెన్ సిటీ అంటారు అనమాట. అంటే ఏకం అంటే మనకి ఈజీగా చేరుకోవచ్చు.
కల్కి భగవాన్ టెంపుల్ అనమాట. అయితే ఈ గోల్డెన్ సిటీ ఎందుకు పోవాలనుకున్నా అంటే నేను చిన్నప్పటి నుండి ఎప్పటికీ కల్కి భగవాన్ భక్తుల్ని అనమాట. కల్కి భగవాన్ భజనలు చేసుకుంటూ భక్తి పాటలు పాడుకుంటూ తిరిగేది. నా ఎనిమిదో తరగతి, నా ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి అట్లా అప్పుడు ఆ టైంలో పదో తరగతి వరకే అట్లా ఉండేదన్నమాట. అట్లా ఎప్పటికీ మొక్కుతూ భజనలు చేస్తూ ప్రతి ఇంటికి పోయి అట్లా చేసేది. అయితే అక్కడ ఒకసారి ఆ దేవునికి అంటే గుడి గుడిలాగా ఇట్లా పెద్ద గోల్డెన్ సిటీ లాగా పెద్ద గట్టిలు అయితే చూడాలని అనిపించింది అనమాట. అయితే అక్కడికి వెళ్ళి వరదయ్యపాలెం వెళ్ళి ఏకం అనే గ్రామంలో వరదయ్యపాలెం వరదయ్యపాలెం ఏకం అనే గ్రామంలో అది నిర్మించడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళి పెద్దది వందల ఎకరాలలో గట్టిలు అక్కడికి వెళ్ళి చూసినాము. దాని తర్వాత కాళహస్తి, కాళహస్తి దర్శనం తొందరగా అయిపోయింది, తొందరగానే అయిపోయింది.
తర్వాత
ఫాస్ట్ ఫాస్ట్గానే కాళహస్తిలో కూడా దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకుని ఆ రోజు నైట్ తిరుపతికి వెళ్ళినాం అనమాట. తిరుపతి దిగు తిరుపతి దిగు తిరుపతికి వెళ్ళి దిగు తిరుపతిలో రూమ్ తీసుకొని అక్కడ ఉండడం జరిగింది.
ఎందుకంటే నైట్ అయిపోయింది అనమాట, అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము కొండెక్కలేదు. దిగు తిరుపతిలో స్టే చేసి పద్మావతి అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాము. ఆ రూమ్కి వచ్చేసి ఏసీ రూము మూడు వేల రెండు వందలు అనమాట. రెండు రూములు తీసుకున్నాము. ఇంకా అత్తమ్మ వాళ్ళకి ఒక రూమ్, మా మాకు ఒక రూమ్ అని చెప్పేసి తీసుకునేసరికి మూడు వేల రెండు వందలు ఒక్క రోజుకి అనమాట. ఇక తర్వాత నెక్స్ట్ ఆరో రోజు మంచిగా ఫ్రెష్గా ప్రయాణాన్ని మొదలుపెట్టినాము తిరుపతి కొండపైకి. మా మేము ఎప్పుడు వచ్చినా బస్సుకు అట్లా పోయేది కదా, అందుకు మేము
తిరుపతి కొండపైకి కారు ఎక్కుతుందో ఎక్కుదో అని చెప్పి టెన్షన్ పడాల్సిన పని లేదు. మనం ఈజీగా వెళ్ళొచ్చు, ఈజీగా రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేను టెన్షన్ పడ్డా, కారు అసలు నాకు నడపగలుగుతానా కారు, కొండలపైకి ఎక్కుతుందో ఎక్కదు. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఎప్పుడు వెళ్ళినా బస్సు ఎట్లా మొక్తు మొత్తుకునేదంటే గుయ్యి గుయ్యి అని ఇట్లా పోయేది.
కానీ ఇట్లా మొత్తం ఇట్లా వంగిపోయేటాళ్ళు ఇట్లా.
అట్లా కారు ఇట్లా అవుతుందా ఏమన్నా టెన్షన్ టెన్షన్ అనుకున్నా. అట్లాంటిది ఏం లేదు, ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. అయితే కారు అంటే మేము కొండలపైకి వెళ్తున్న సమయంలోనే మేము ఇస్కాన్ టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ కూడా దర్శనం చేసుకోవాలి.
అవును,
శ్రీకృష్ణుల వారిది ఇస్కాన్ టెంపుల్ అంటే శ్రీకృష్ణుని ఆ తొమ్మిది మంది గోపికలతోని అక్కడ ఉంటదన్నమాట. అయితే విగ్రహం ఉంటది.
విగ్రహం ఉన్నది, మస్తు డెకరేషన్ చేసి సూపర్ ఉన్నది.
దాని తర్వాత మ్యూజియం కూడా దర్శించుకోవడం జరిగింది. అది కూడా వీడియో పెట్టినాం, మ్యూజియం ఇస్కాన్ టెంపుల్ కూడా అది కూడా దర్శించుకున్నాము. ఆ దాని తర్వాత తిరుపతికి వెళ్ళినాం. తిరుపతికి వెళ్ళిన తర్వాత తిరుపతి కొండలపైకి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ మాకు ఎక్కడ దొరకలేదు. రూమ్ చూసే బదులు మేము టక్కన మేము ఎటువంటి టికెట్ తీసుకొని వెళ్ళలేదు దర్శనానికి. ఎప్పుడు కూడా ఎండాకాలంలో వెళ్ళకండి దర్శనానికి, ఎందుకంటే తిరుపతి దేవస్థానానికి దర్శనం కోసం సమ్మర్లో వెళ్తే చాలా మంది రష్ ఉంటుంది,
ముందే బుక్ చేసుకొని వెళ్తే బెటర్ ఒకవేళ సమ్మర్లో పోవాలనుకుంటే.
బెటరు. మేమైతే బుక్ చేసుకోలేదు, మస్తు ఇబ్బంది పడ్డాం, చాలా ఇబ్బంది పడ్డాం. పద్నాలుగు గంటలు పట్టింది మాకు దర్శనం. అయితే రూమ్ కూడా తీసుకోలేదు, రూమ్ కూడా తీసుకోలేదు. దర్శనం అయిపోయిన తర్వాతనే తీసుకుందాం అని చెప్పి కార్లోనే లగేజ్ ఉంచి మేము పార్క్ చేసుకున్నాం. ఎక్కడ పార్క్ చేసుకున్నాం కానీ
కృష్ణతేజ సర్కిల్ దగ్గర కార్ పార్కింగ్ చేసుకొని దర్శనంకి వెళ్ళిపోయినాం.
car parking Krishnateja circle museum దగ్గర కార్ పార్కింగ్ మంచిగా ఉంది. అక్కడ దర్శనం చేసుకో అక్కడ కార్ పార్కింగ్ చేసుకొని దర్శనానికి వెళ్తే మంచిగా ఉంటుంది. అక్కడైతే ఎవరైనా కృష్ణతేజ పార్క్ దగ్గర దర్శనం అది కార్ పార్కింగ్ అయితే చేసుకోండి.
అయితే ఎవరైనా కింద టికెట్లు ఇస్తారు, కింద టికెట్లు తీసుకొని పైన కొండ మీద దర్శనం చేసుకోవడానికి రావాలి. విష్ణు నిలయం దగ్గర ఆ టికెట్లు అనేవి దొరుకుతాయట. కాకపోతే మూడు గంటల నుంచి లైన్ కట్టనంట. ఇక ఆ లైన్ కట్టే బదులు దర్శనం లైన్ కడితేనే అయిపోతే తొందరగా దర్శనం అవుతుంది అనుకున్నాము. అట్లనే దేవుని దయ వల్ల పద్నాలుగు గంటలలో మాకు దర్శనం అయిపోయింది అనమాట. ఇంకా రూమ్స్ అయితే దొరకక దర్శనం రెండు గంటల నైట్లో అయితే మేము రేకుల కింద పడుకున్నాం అక్కడ నైట్లో. ఇంకా మా ఆయనకైతే నిద్ర లేదు, పిల్లల్ని సెక్యూర్ చేసుకుంటూనే ఉన్నాడు, నైట్ అంతా నిద్రనే లేదు బావకి.
నేనైతే ఆ రోజు మళ్ళీ పిల్లల్ని ఏమైనా ఎత్తుకుపోతారో ఏమో అని చెప్పి అట్లాంటి అన్ని చూసుకుంటా వాళ్ళని చూసుకుంటానే ఉన్నా ఎప్పటికీ.
నైట్ రెండు గంటలకు గుడి లోపల నుంచి బయటకు వస్తే ఒక మూడు నాలుగు గంటలు అంతే కదా బాబు. ఇక మూడు నాలుగు గంటలు పడుకున్నాం.
వీళ్ళు పడుకున్నారు.
తర్వాత తెల్లారి లేచి ఇంకా మాట్లాడుకొని సుమో మాట్లాడుకొని అక్కడ చూడదగిన ప్రదేశాలు ఆరు చూసినాం అనమాట మేము. అక్కడ ఏవైతే ఒక రోజు అక్కడనే దర్శనంకి కంప్లీట్ అయిపోయింది కదా, రెండో రోజు అనమాట తిరుపతి కొండ మీద.
అవును, అయితే నేను ఇది కూడా ఇక్కడ నేను కారు మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే పైన కొండల పైన అక్కడ అదివరకు రోడ్లు కొంచెం బాగా ఇరుక్కుండే ప్రాబ్లం ప్రాబ్లంగా ఉండే ఎవరైనా తిప్పినప్పుడు గిన. ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా ఆ కొండల పైన కూడా మళ్ళీ ఆరు ప్రదేశాలు చూడాలంటే మనం అవి మనమే వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాకు తర్వాత అర్థమైంది రోడ్లు పెద్దగా చేసేళ్ళు, ప్రాబ్లం ఏం లేకుండా వెళ్ళొస్తుంది.
ఆ వెహికల్ మాట్లాడుకున్నాం అనమాట సపరేట్ మా ఫ్యామిలీకి, వేరే వాళ్ళ ఫ్యామిలీతో షేర్ చేసుకుంటే వాళ్ళు వచ్చే వరకు ఆగాలి, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి టైం వేస్ట్ కాకుండా పదహారు వందల రూపాయలు తీసుకున్నారనమాట మా ఆరుగురికి తిరిగి చూపెట్టడానికి. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, గోపాలస్వామి టెంపుల్, ఆకాశగంగా, పాప వినాశనం ఇవన్నీ హ్యాపీగా చూసి ఇంకా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే మేము పిల్లల కోసం షాపింగ్ చేసేసినాము. అక్కడ కూడా మా ఆయనకు బడ్జెట్ కొంచెం ఎక్కువనే అయిపోయింది. ఇట్లా రూమ్ల దగ్గర వేలకు వేలు ఎట్లా వస్తానే ఇక ఇక్కడ పెద్ద బడ్జెట్ పోయిందనమాట షాపింగ్ దగ్గర. ఇంకా దిగు తిరుపతికి వచ్చేసి నాన్ ఏసీ రూమ్ తీసుకున్నాం అనమాట. పద్దెనిమిది వందలకు రెండు రూమ్లు ఇచ్చారు. ఇంకా నాన్ ఏసీ అప్పుడు వర్షం పడతా ఉంది అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏసీ తీసుకోకుండా నాన్ ఏసీ తీసుకున్నాం.
వర్షం పడుతుంది వర్షం పడుతుంది కదా కొంచెం చల్లనే ఉందని చెప్పి నాన్ ఏసీ రూమ్ తీసుకున్నాము. ఆ రోజు మంచిగానే అనిపించింది. అంటే నాన్ ఏసీ రూమ్ అంటే ఏసీ ఏం అవసరం లేదనిపించింది, ఎందుకంటే వాతావరణం అంతా చల్లగా ఉండే, అందుకని చెప్పి నాన్ ఏసీ రూమ్ తీసుకున్నాము.
చల్లగా ఉంది. అయితే ఇక్కడ వరకే మా ఆయన ప్లాను, తిరుపతి వరకే మా ఆయన ప్లాను. అక్కడికి పోయిన తర్వాత అరుణాచలం, నేను ఒకసారి అరుణాచలం అని ఇట్లా విన్న తర్వాత ఇట్లా బాగా పుణ్యం అట్లా విన్న తర్వాత వెళ్దామనేసి అనుకున్నాము. అయితే ట్రైన్లో పోతే ముందే ఎప్పుడో బుక్ చేసుకోవాలి, ట్రైన్లు కూడా ఎక్కువ అవైలబుల్లో ఉండవు, అన్నీ బుకింగే ఉంటాయి అనేసి విన్నాం అనమాట. వెళ్తే అంత దూరం ట్రైన్లోనే పోవాలనేసి ఇట్లా అనుకున్నాం అన్నట్టు ఒకసారి అనుకున్నాము. అయితే తిరుపతి పోయిన తర్వాత మా ఆయన ప్లాన్ వేసిండు, ఇంకా అరుణాచలం, ఇక్కడ నుంచి అరుణాచలం వెళ్దాము, కొంచెం ఇక్కడ వరకు వచ్చినాం కదా ఇంకొంచెం దూరం పోతే అయిపోతుంది అని చెప్పేసి మా ఆయన ఇక అరుణాచలం కూడా తీసుకుపోయిండు అనమాట. అరుణాచలం వెళ్తుంటే తిరుపతి దిగు తిరుపతి నుంచి అరుణాచలం వెళ్తుంటే దారిలో మేము కాణిపాకం ఇంకా శ్రీపురం వేలూరు గోల్డెన్ టెంపుల్ కూడా దర్శించుకున్నాం అనమాట దారిలో. అయితే అరుణాచలంకు ఒక సైడ్ నుంచి వెళ్తే Kanipakam Vellore golden temple touch అవుతా ఉన్నది. ఇంకా వేరే వేరే రూట్ నుంచి వెళ్తేనేమో తిరుత్తని ఇంకా నారాయణవనం పుత్తూరు ఇవి రెండు టచ్ అవుతా ఉన్నాయి. అయితే వెళ్ళేటప్పుడు ఇవి చూసుకుంటా పోదాం, వచ్చేటప్పుడు అవి చూసుకుంటా పోదాం అని చెప్పేసి వెళ్ళేటప్పుడు కాణిపాకం ఇంకా వేలూరు గోల్డెన్ టెంపుల్ రెండు దర్శించుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అరుణాచలం రూమ్, అరుణాచలం రూమ్ తీసుకోవడానికి మస్తు ఇబ్బంది పడ్డది. పౌర్ణమి మేము అనుకోకుండా పౌర్ణమి రోజు పోయడం వల్ల అక్కడ రూమ్స్ అసలు ఏం అవైలబుల్ లేవు. ఆన్లైన్లో చూస్తే అన్ని బుక్కే ఉన్నాయి అనమాట. తర్వాత రెండు రోజుల తర్వాత ఖాళీగా చూపెడతా ఉన్నాయి
అక్కడ మేము ఆన్లైన్లో బుక్ చేసి మా అజయ్ని బుక్ చేయమని చెప్పి ఒకసారి చెప్పడం జరిగింది అనమాట. అప్పుడే అప్పుడు చెప్పడం జరిగింది. చెప్తే రూమ్ చూస్తే ఆ రూమ్ అంటే ఏదైనా ఫ్రాడ్ అట్లా ఇట్లా అన్నీ రాసి ఉన్నాయట, ఫ్రాడ్స్ ఉంటుంది రివ్యూలన్నీ రివ్యూలన్నీ అయితే ఇక వద్దని చెప్పి ఫిక్స్ అయ్యి మేము ఆఫ్లైన్లోనే రూమ్ తీసుకుందామని చెప్పి మేమే డైరెక్ట్ ప్రయత్నించినాం.
రివ్యూస్ రివ్యూస్ అన్ని.
అయినా రూమ్లు ఎక్కడ దొరకలేదు. పౌర్ణమి కావడంతో ఎక్కడ రూమ్ దొరకలేదు. ఒక దగ్గరికి వెళ్తే అప్పుడే చెక్ చెక్అవుట్ అయ్యిందట.
చాలా కొత్త రూమ్ ఇచ్చారు బావ.
అప్పుడే కొత్త రూమ్ అప్పుడే కొత్త రూమ్ స్టార్ట్ అయిందట, చెక్అవుట్ అవుట్ కాదు, అది స్టార్ట్ అయిందట. అయితే ఆ రోజే టీవీకి అన్ని ఫిట్ చేస్తున్నారు. ఇలా మాకు రూమ్ కావాలన్న వాళ్ళే మరి ఫోర్ థౌజండ్ అని చెప్పి అనమాట. ఫోర్ థౌజండ్ అని చెప్తే సరే అని చెప్పి ఇక తీసుకోవడం జరిగింది. ఆ రూమ్ మంచిగా మంచిగా ఉండే, సంటలు వేసి మంచిగా అనిపించింది అక్కడ రూము.
మంచిగా ఉండే. కాకపోతే బాగా తిరిగినాము అక్కడ, కొద్దిసేపు రూమ్స్ కోసం తిరిగినాము, ఆశ్రమాలు దొరుకుతాయి ఎక్కడ అన్ని ఫుల్. పౌర్ణమిలో ఒకవేళ అరుణాచలం వెళ్ళాలనేసి అనుకుంటే మాత్రం ముందే రూమ్లు బుక్ చేసుకోవాలట. అదే
అరుణాచలంలో అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదట. ఒక కొండ చుట్టూ మనం గిరి ప్రదక్షిణ చేయడం ఉంటుంది, పద్నాలుగు కిలోమీటర్లు, చాలా మంచి అనిపిస్తుంది. దాని తర్వాత అరుణాచలం పోయిన తర్వాత లైఫ్ ఒక తీరు, అంటే ఇట్లా విన్ అన్నట్టు అరుణాచలం పోయిన తర్వాత ఒక తీరు ఉంటుంది, పోకముందు ఒక తీరు ఉంటుంది అని చెప్పి ఇట్లా వినడం జరిగింది. ఆ అట్లనే ఉంటది అని భావిస్తూ అంటే లోపల ఒక ఆత్మస్థైర్యాన్ని నమ్మకాన్ని పెట్టుకొనే మేము తిరగడం జరిగింది అనమాట.
నమ్మకం. ఆరు గంటలన్నర టైం పట్టింది. అన్ని లింగాలు దర్శించుకున్నాము. పౌర్ణమి కావడం వల్ల పెద్ద లైన్లు ఉండే, ఇంకొక మోక్ష మార్గం ఒక్కటి మిస్ చేసినాం కానీ మిగతా లింగాలన్నీ దర్శించుకున్నాము. నిజంగా మంచి అనిపించింది. మేము నైట్లో చేసినాం అనమాట గిరి ప్రదక్షిణ ఏదైతే ఉంటుందో. ఎండలో చేస్తే మళ్ళీ కాళ్ళు నొప్పి, కాళ్ళు నొప్పి ప్లస్ ఎండ బాగా కొడుతుంది అని చెప్పేసి నైట్లోనే చేసినాము. మా ఆయన చెప్పులు లేకుండా అసలు ఎక్కడ నడవడు, అటువంటిది చెప్పులు లేకుండా పద్నాలుగు కిలోమీటర్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ తిరిగినాం. నిజంగా మాకు మస్తు మంచిగా అనిపించింది అక్కడ. ఇంకా కొంచెం భాష రాక ఇబ్బంది పడ్డాం అంతేగాని ఫుడ్ అంతా మంచిగా ఉండే
అంటే భాష రాక అంత అంత ఏమి ఇబ్బంది వల్ల ఎక్కడ భాష రాక భాషతోనే ఏం అవసరం లేకుండే లాంగ్వేజ్తోని.
లేకుండే
ఎట్లాగో ఇంగ్లీష్లో కొందరికైతే ఇంగ్లీష్లో అర్థమవుతుంది, అట్లా అట్లాంటప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అంతగానో ఏం ప్రాబ్లం లేదనమాట.
ప్రాబ్లం లేదు మంచిగా. మళ్ళీ నెక్స్ట్ తెల్లారి అరుణాచల దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. తొమ్మిదో రోజు అరుణాచల దర్శనం కాకపోతే ఫుల్ రష్ ఉండే ఆ రోజు, దర్శనంకి కూడా ఫుల్ రష్ ఉండే. ఇంకా అరుణాచలం నుంచి తిరుగు మళ్ళా తిరుగు ప్రయాణంలో భాగంగా మళ్ళీ తిరుపతిలోనే మేము స్టే చేయాలనేసి అనుకున్నాం అనమాట. ఎందుకంటే అరుణాచలంలో ఇంకో రోజు ఎక్కువ ఉంటే ఇంకా నాలుగు వేలు పడుతుంది బిల్లు, అందుకోసం అని చెప్పేసి ఇక తిరుగు ప్రయాణం మొదలు పెట్టినాం.
అవును, అరుణాచలంలో ఉండాల అరుణాచలంలో ఉండాలనిపించింది. ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు నడిచిన తర్వాత కాళ్ళ నొప్పులు, విపరీతంగా కాళ్ళ నొప్పులు, అడుగు తీసి అడుగేయకుండా ఉండనమాట. కాకపోతే మళ్ళీ కారు నడుపుకుంటూ రావాల్సి వచ్చింది. నేను కారు నడుపు మొత్తం కారు నడుపుడే, మళ్ళీ అంతైనా అటు కారు నడుపుకుంటూ పోయి మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసి మళ్ళీ కారు నడుపుకుంటా మళ్ళీ తిరుపతికి వచ్చినాం.
తిరుపతికి అవును అదనమాట.
అట్లా
ఇంకా అరుణాచలం నుంచి మళ్ళీ దిగు తిరుపతికి వస్తున్న దారిలోనే తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చూసినాం, పుత్తూరు నారాయణవనం కూడా చూసినాం అనమాట. మంచిగా ఉండే కళ్యాణ వెంకటేశ్వర స్వామి, అక్కడ కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మేము అక్కడికి వెళ్ళంగానే స్వామి వారిని పల్లకిలో ఊరేగిస్తూ ఉన్నారు. అదంతా చూడడం మాకు మంచిగా అనిపించింది. తర్వాత మళ్ళీ దిగు తిరుపతిలోనే నాన్ ఏసీ రూమ్ తీసుకున్నాం. ఇదివరకైతే ఏదైతే నాన్ ఏసీ రూమ్ తీసుకున్నామో అదే హోటల్లో మళ్ళీ నాన్ ఏసీ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇంకా పదవ రోజు తిరుపతి నుంచి విజయవాడ ప్రయాణం అయిపోయినాం. ఇక తిరుగు ప్రయాణం మొదలు పెట్టేసినాం అన్నట్టు. ఇక తిరు తిరుపతి నుండి విజయవాడ ప్రయాణం చేస్తూ ఉంటే మాకు లొకేషన్ పెట్టుకున్నాం కదా, ఆ లొకేషన్ పెట్టుకుంటా అంటే ఇట్లా పక్కనే కొంచెం దూరంలోనే బీచ్ వాటర్ కనబడతా ఉన్నాయి. మా పిల్లల్ని సర్ప్రైజ్గా
ఆ లొకేషన్లో చూస్తే లొకేషన్ చూస్తే మాకు ఒక టెన్ కిలోమీటర్సే ఉందన్నట్టు బీచ్కి. అయితే వీళ్ళకి సడన్గా తీసుకుపోవాలని చెప్పి మళ్ళీ టెన్ కిలోమీటర్స్ ఇటు రైట్ తీసుకొని వెళ్ళినాం అనమాట. ఆ బీచ్ దగ్గరికి వెళ్ళినాం, అలగాయపాలెం బీచ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సరదాగా మస్తు అక్కడ ఎంజాయ్ చేసి, మన మన కారే కదా, ఎందుకంటే ఏదైనా బస్ అయితే ఎవరైనా తీసుకుపోతారో తీసుకుపోతారో తెలియదు కానీ అయితే మన మన కారే కాబట్టి మన తీసుకుపోయి సరదాగా అక్కడ ఎంజాయ్ చేసినాం.
అలాగే పాలెం బీచ్ తెలియదు. అవును,
ఎంజాయ్ చేసి మళ్ళీ అక్కడ నుండి విజయవాడ విజయవాడకి వెళ్ళిపోయినాం అనమాట.
ఇంకా హైవే ఉండడం వల్ల ఒంగోలు లోపలికి పోయి తిన్నాం అనమాట ఫుడ్. విజయవాడ చేరుకున్నాము, అక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. నైట్లోనే అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే దర్శనం మళ్ళీ లేట్ అయిపోతే బావకు నడపడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నైట్లోనే దర్శనం చేసుకొని రెండు రూములు తీసుకున్నాం. మళ్ళీ విజయవాడలో రెండు వేల ఐదు వందల రూపాయల రెండు రూమ్లకి ఏసీ రూమ్స్ తీసుకున్నాము. మంచిగా అనిపించింది అక్కడ. ఇంకా లాస్ట్ పదకొండవ రోజు విజయవాడ నుంచి ఇంటికి. ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఏం లేవు కాబట్టి మొత్తం ప్రయాణమే. పొద్దు పొద్దున్నే కృష్ణానదిలో స్నానం చేసుకొని ఇంకా ఇంటికి తిరుగు ప్రయాణం అయిపోయినాము. మంచిగా ఆడుతూ పాడుతూ పాటలు పాడుకుంటూ ఇంటికి వచ్చేసినాము. మొత్తం ప్రయాణం అంతా మా ఆయననే కొంచెం ఇబ్బంది పడి ఉంటాడు. అంటే కారు నడిపి మళ్ళీ రూమ్ ఉందా లేదా చూసుకొని మమ్మల్ని సెక్యూర్ చేస్తూ, ఫుడ్ ఉందా లేదా, మళ్ళీ ఎండాకాలం కావడం వల్ల నీళ్ళు కూల్ వాటర్ ఉన్నాయా లేవా పిల్లల కోసం అని చెప్పేసి, అత్తమ్మ మామయ్య కోసం అని చెప్పేసి మమ్మల్ని సెక్యూర్ చేస్తూ మళ్ళీ కార్ డ్రైవింగ్ చేస్తూ చూడవలసిన ఏమేమి ఉన్నాయి, మళ్ళీ ఎక్కడికెక్కడికి వెళ్ళాలి, ఎంత టైంలో చూడాలి అని ఇట్లా షెడ్యూల్ చేస్తూ మా ఆయన కొంచెం ఇబ్బంది పడి ఉంటారు తప్పితే మిగతా మేము ఐదుగురం అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. అందుకే అంత బిల్ అయిందని అనిపిస్తుంది అనమాట, అంతగానం బడ్జెట్ అయిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ మా ఆయన కాంప్రమైజ్ కాలేదనమాట. ఇంకా బయటకు వచ్చినాం కదా ఇంకా ఎంజాయ్ ఉండాలని చెప్పేసి ప్రతి పూట అంటే ఇప్పుడు టిఫిన్ టైం ఉంటుంది కదా, టిఫిన్ టైంకి టిఫిన్ చేయడం, మధ్యాహ్నం అన్నదానం ఎక్కడైనా ఉంటే అన్నదానం చేయడం, లేకపోతే హోటల్ పోయి లంచ్ చేయడం, నైట్ కాగానే మళ్ళీ నైట్ వీలైతే హోటల్ పోయి తిన్నాం, లేకపోతే ఇంటికి ఆర్డర్ పెట్టిండు అంటే అదే రూమ్ మేము ఎక్కడ రూమ్ ఉంటే అక్కడికి ఆర్డర్ పెట్టడం కానీ అట్లాంటివన్నీ టైంకి టైం ఫుడ్ ఉండేటట్టు చూసుకున్నాడు. మళ్ళీ నైట్ కాగానే ఎక్కడన్నా ఎక్కడన్నా స్టే చేయడానికి అట్లా రూమ్స్ తీసుకున్నాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి మా ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇష్యూస్ రాలేవు. మా పిల్లలకు కూడా ఏదైనా ఎక్కడన్నా ఒక్క రోజు రెండు రోజులు పోతేనే వాటర్ పడక ఇబ్బంది అవుతుంది. అటువంటిది మేము ఎంత జాగ్రత్తగా ఉన్నామంటే అసలు పదకొండు రోజులు వాళ్ళకి ఎటువంటి ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఫుడ్ విషయంలో అయితే మా ఆరుగురిట్లో ఎవరికొక్కరు ఆకలైనా అందరం తిన్నాము. ఎక్కడ దారిలో కూడా మా ఆయనకి ఏది కనబడ్డా తాటి ముంజలు ఆ తీసుకోవడం కూడా మంచిదైంది.
ఇంకా వెళ్ళేటప్పుడు కొన్ని వెళ్ళేటప్పుడు కొన్ని అటుకులు అటుకులు ఇంకా ఇట్లా తీసుకోవడం కూడా మంచిదే అయింది.
ఎందుకంటే ఇప్పుడు ప్రయాణం చేస్తాం కదా, ఇప్పుడు అరుణాచలంకి తిరుపతి నుంచి అరుణాచలం పోయేటప్పుడు మస్తు గంటలు చూపెడతా ఉన్నది ట్రావెల్. ఆ గంటలు మనం కవర్ చేయాలి అని అంటే తినడానికి ఆగేసరికి అర్ధ గంట గంట టైం పోతుంది. అందుకని ఆ టైంలో ఒక్కోసారి అటుకులు తిన్నాము, అటుకులు తినాల్సి వచ్చింది.
అటుకులు తిన్నాం, ఒకరోజు అటుకులు తినాల్సి వచ్చింది.
అట్లా టైం సేవ్ చేయడానికి తప్పితే మిగతా అంతా హోటళ్ళల్లో తిన్నాము, మంచి అనిపించింది. దారిలో కూడా అన్నీ కొనుక్కొని అట్లా అన్నిటికీ మంచి అనిపించింది. ఇదండి మా సమ్మర్ ట్రిప్ బడ్జెట్. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.